హాయ్ మన్నా, బాగున్నావనే? పూలమ్మినా పండ్లమ్మినా తెలంగాణ అమ్మేసే పరిస్థితి వస్తుంది ఇంకొక 5 ఏళ్ళు ఇస్తే గనక. మేము చాలా బాగా చేసినాము, కేసీఆర్ చాలా బాగా అభివృద్ధి చేసి పెట్టిండు, కాంగ్రెస్ కి 55 ఏళ్ళు అధికారం ఇస్తే ఏం చేసింది, అంతా రెడీగా ఉన్నది. సెక్రటేరియట్ లో కూర్చొని మీటింగ్లే మీటింగ్లు మీటింగ్లే మీటింగ్లు పెడుతుర్రని పెద్ద మనిషికి ఇప్పుడు కూర్చొని ఏమో చెప్తున్నాడు. చదువు రాకున్నా పర్వాలేదు, సంస్కారం అన్నా నేర్చుకో. ఒక మంత్రిగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక పార్లమెంట్ సభ్యునిగా పీకిందేం లేదు. నువ్వు ఆస్తులు నింపుకున్నది తప్ప. తొడలు కొడితివి, revanth reddy గారిని తిడితివి, ప్రభుత్వం బాయే, revanth reddy ముఖ్యమంత్రి ఆయే, మళ్ళీ ఎట్లా మరిగా? దమ్ముంటే నా మీద ఎంక్వైరీ లే, దమ్ముంటే నా మీద ఇది చేయి అది చేయి అంటున్నావు కదా, దమ్మెక్క లెక్క పెట్ట. కొన్ని రోజులలో వచ్చేది నీ దగ్గర కూడా ఒకళ్ళు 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 కోసుకుంటూ వస్తున్నారు. చూసినావుగా సోమేశ్వరరావు బతికేమైంది, సోమేశ్వరరావు కథ ఏడికి మొదలు పెట్టిండ్రు, వాడొకడు శివ బాలకృష్ణ గాని బతికేమైతుంది, దాని వెనకాల మీ కేసీఆర్ బతికేమైతుంది, మీ కేటీఆర్ బతికేమైతుంది. తెలంగాణ అభివృద్ధి చేసిండ్రు, ఏం అభివృద్ధి చేసిండ్రు? 7 లక్షల కోట్ల అప్పు చేసిండ్రు. అప్పు ఎందుకు అవుతుంది? అభివృద్ధి చేస్తే అవుతుంది అని అంట. సెక్రటేరియట్ కడితే అప్పు కాదా? ప్రగతి భవన్ కడితే అప్పు కాదా? అంటే ఈ రెండు ప్రజలకి ఏం పనికి వస్తాయి? సెక్రటేరియట్ ఏమన్నా కూలిపోతుండేనా? సెక్రటేరియట్ ఏమన్నా తుఫాన్ వచ్చి పడిపోయిండనా? సెక్రటేరియట్ కింద ఏమన్నా భూకంపం వచ్చిండనా? ఏమైండని పడగొట్టిండ్రు అలా కమిషన్ కోసం. ప్రగతి భవన్ ఎవరి కోసం కట్టిండ్రు? ప్రగతి భవన్లో 1200 కోట్లు పెట్టేది ఏం పని ఉండే? అది అభివృద్ధి. పోలీస్ కమాండో కొట్టిండంట, అది అభివృద్ధి అంట. ఎన్ని వేల కోట్లు అయినాయి? ఇవన్నీ లెక్క పెడితే కూడా ఎన్ని వందల కోట్లు అవుతాయి? మీరేసిన అంచనా ప్రకారం అయినా కూడా మొత్తం కలిపితే 2000 3000 కోట్లు కావు. మిగతా 7 లక్షల కోట్లు ఏమైంది? కాళేశ్వరం కడితే అప్పు కాదా అంటే సిగ్గుందా? కాళేశ్వరం కడితే అప్పు కావడం, కాళేశ్వరంలో 1,00,000 కోట్ల రూపాయలు తీసుకొని పోయి నీళ్ళలో పోవచ్చు, ముండమోసి దండ కట్టుకున్నారు. వీలైతే శాతనైతే ప్రగతి భవన్లను లేకపోతే ఇప్పుడు రోడ్ నంబర్ 10లను కేసీఆర్ ఉన్నాడు, పోయి అడ కూర్చొని పరామర్శించి ఒక అర్ధ గంట అయినాక ఫస్ట్ బాగోగులు మాట్లాడి దాని తర్వాత ఒక ముచ్చట అడుగు, ఏమాయనే దొరా, మరి మనం ఏమో చెప్తే కాళేశ్వరం కథ 1,00,000 కోట్ల కథ ఏమైంది? ఏమో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో దినా మనం చేసిందంతా బయటికి తీస్తున్నాడు, ఏం చెప్పుకోలేక చచ్చిపోతున్నాము, ఏదో కవరింగ్ ఇస్తున్నాము, పబ్లిక్ మీటింగ్లు పెడుతున్నాం, పబ్లిక్ ఏడ మనల్ని మర్చిపోతారేమో అని. మర్చిపోయినా మర్చిపోయి నిలుస్తలేడప్ప ఈ కాంగ్రెస్ revanth reddy ముఖ్యమంత్రి.
దినా పొద్దుగాలు లేస్తే మనం చేసిన బొక్కలన్నీ బయటికి తీస్తున్నాడే. ఇంకా 5 ఏళ్ళు ఉన్నది, ఇంకెంతమంది తోలు ఒలుస్తాడేమోనే, ఎట చేద్దాము, దీనికి ఏమన్నా ఉపాయం చెప్పే అని గడపోయి మాట్లాడే పెద్ద మనిషి. గిడ పబ్లిక్ ముంగల మేము అభివృద్ధి చేసినాము, అప్పులైనాయి. అప్పులైతే ఒక లెక్క, దానికి ఒక లెక్క ఉంటే ఒక లెక్క. 5 లక్షల కోట్ల రూపాయల భూముల్ని సాహా చేస్తే అదేం లెక్క? ధరణి తెచ్చినావు, లక్షల ఎకరాలు ఎవరి పేరు మీద బినామీల కింద మార్చినావు, గదేం లెక్క, గదేం అప్పు అని జరిగేటోళ్ళు లేడా? గది పోయి ఆడ అడుగు కూర్చొని ఫామ్ హౌస్ లో నువ్వు 800 ఎకరాలు నా దగ్గర అని తొడగొట్టుకొని చెప్తావు. 800 ఎకరాలు పాలు అమ్ముతే, పువ్వులు అమ్ముతే, పెరుగమ్ముతే, తెలంగాణ అమ్ముతే వస్తాయేమో. కానీ అందరు రావెందుకు? చాలా మంది ఇళ్లలో బర్రెలు ఉన్నాయి, చాలా మంది 500 బర్రెలు, 1000 బర్రెలను కూడా పెంచేటోళ్ళు ఉన్నారు. వేల లీటర్, ఎన్ని లక్షల లీటర్లు ఇస్తే 800 ఎకరాలు కొంటారు? నువ్వే చెప్తావు 500 ఎకరాలలో నా కాలేజీలు ఉన్నాయి. ఏడికెళ్ళి వచ్చినాయి అన్నిగానం కాలేజీలు? దోపిడీ చేస్తే, అందరు భూములు గుంజుకుంటే, అందరివి ప్రభుత్వ స్థలాలు బినామీల పేర్ల మీద మార్చి నీ పేర్ల మీద మార్చుకొని దొంగ పనులు చేస్తే వస్తాయి. అందరు పాలమ్మేటోడు నీలాగెందుకు 800 ఎకరాలకు పోతలేరు? నీలాగెందుకు 500 ఎకరాల మెడికల్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్, ఆ కాలేజ్, ఈ కాలేజ్, నా బొంద సొమ్ము అంతా తీసుకొని పోయి పెట్టుకుంటే మళ్ళీ అందరికి ఎందుకు వస్తలేదు ఈ పని? నీలాంటి వాడు దొంగలు లేరు కాబట్టి వస్తలేరు. నా మీదికి రాకొచ్చిండ్రు రాకొచ్చిండ్రు అంటే ఆగు జర ఆగు, ఊకుకి ఎందుకు లొలి చేస్తున్నావు? వచ్చేది మస్తున్నది ముంగల. ఫస్ట్ లెక్క చెప్పుడు కదా, 7 లక్షల కోట్ల అప్పెందుకు అయిందో. కాళేశ్వరం కథ ఎవరిని తీయాలి? నిన్ను తీయాలనా లేకపోతే ఇంకెవరిని తీయాలనా? నీది కూడా ఒక రోజు వెళ్తుంది. లేబర్ మినిస్టర్ ఉంటే కదా, ఆ లేబర్ పేరు చెప్పి కార్మికుల పేరు చెప్పి ఎంత నొక్కేసినావు, ఎంత బొక్కల లోపల వేసినావో ఒక్కొక్కలది ఒక్కొక్కల డేటా బయట పడుతుంది. ఎందుకు తినబోతు రుచి చూడడం ఎందుకు? revanth reddy గారు మా మంత్రివర్గం అంటే అంత ఆషామాష అనుకున్నావు, తిన్నదంతా కక్కిచ్చడానికే ఆడ రివ్యూ మీటింగ్లు అవుతున్నాయి. నీకు బుగ్గులు గదే కదా, సెక్రటేరియట్లో ఏం మీటింగ్లు అవుతున్నాయి అని దినాం తెలుసుకునే పని నీది, కేటీ రామారావుది, హరీష్ రావుది. ఇక ఆడొకడు ఈడొకడు జమ అయినట్లు నువ్వు ఒక్కడి మొదలైంటివి. మళ్ళా వాళ్ళిద్దరితోనే దినామ వాళ్ళ అన్న మాటలకు మేము జవాబులు చెప్పాల్సి వస్తున్నది. చెప్పొద్దు, మా పని మేము చేసుకుంటా పోదాం అనుకున్నాం, కానీ పిచ్చి కుక్కల్లా కొలుతుంటే మీకు జవాబులు చెప్పకపోతే ఎట్లా? ప్రజలు కూడా ఏమన్నా చోళ బీడీలు పెట్టుకున్నారా నువ్వు చెప్పినట్లు నీకు? అలాగ అర్థమైతలేదు. వచ్చే ఎలక్షన్లు అన్నీ గెలుద్దామంటే ఏడా మేడ్చలేనా? మేడ్చల్ గెలిస్తే నువ్వు ఆడున్న ఎమ్మెల్యే ఉంటావేమో కానీ రాష్ట్రంలో అయితే అధికారం మళ్ళా రాదు కదా. గెలుస్తారంట, గెలుస్తారు. మొన్న జరిగిన సింగరేణి ఎలక్షన్లు ఏమైనాయి, నిన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఏమైనాయి, అటు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఏమైనాయి, రేపు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లు ఏమైతాయి? అన్ని మెల్లమెల్ల మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతున్నాయి. చూసుకోండి జర, నీళ్ళు కిందికి వస్తున్నాయి. అన్ని మున్సిపాలిటీలు ఖతం అవుతున్నాయి, అన్ని జిల్లా పరిషత్తులు ఖతం అవుతున్నాయి, అన్ని ఇక ఎంపీటీసీలు ఖతం అవుతున్నాయి. మెల్లమెల్ల మెల్లమెల్లగా మొత్తం ఖతం అవుతున్నారు. సర్పంచులు అయితే ఉండడానికే బుగులు పడుతున్నారు.
ఎందుకు? మీ మీద నమ్మకం లేకనా? ఎందుకు? ప్రజాపాలన వచ్చినందుక? ఎందుకు? కేసీఆర్ మంచోడైతే వాళ్ళందరూ ఎందుకు వెళ్ళిపోతారు? ఎందుకు ఆ రోజు సర్పంచులకు పైసలు ఇవ్వకుండా, వాళ్ళ నిధులు ఇవ్వకుండా ఎందుకోసం వాళ్ళని ఇబ్బంది పెట్టిరు? ఎంతమంది చచ్చిపోయారు మీ ఆయాంలా సర్పంచులు? ఎంతమంది తిట్టి మన్ను పోసిరు మీ మీద సర్పంచులు? ఇక నీకు నీ భాషలనే చెప్పాలి కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నా. ఊకే లొల్లేమిటికి చేస్తావు? పాలు నీళ్లు అమ్ముకునే పరిస్థితికి మళ్ళీ తీసుకురాకపోతే చూడు ఇక నువ్వు. ఆ కాలేజీల కథ ఏంది? ఆ 800 ఎకరాలే కాకుండా ఇంకా ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయి నీకు అన్ని తీస్తారు. ఎంతమంది పేర్ల మీద, బినామీల పేర్ల మీద పెట్టిన అన్ని బయటపడతాయి. ఎవరిని ఇడుస్తలేరు. ఒక్కొక్కడు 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 చీమల పుట్టలకి చీమలు వెళ్ళినట్లు బయటికి వెళ్తున్నాయి. డొంకలాగితే పేగులు బయటపడ్డట్టు ఎవరెవరికి చైన్ సిస్టమ్ ఎంతమంది ఉన్నారో కేసీఆర్ ఫామ్ హౌస్ లో మళ్ళా పండుకునే వరకు వెంటాడుతూనే ఉంటారు అధికారులు మిమ్మల్ని, ఎవరిని విడిచిపెట్టరు. కాంగ్రెస్ అంటే స్కాము, కాంగ్రెస్ అంటే కథము, ఇవన్నీ చెప్పింది కదా, చూపిస్తారు, కథం చేస్తున్నారు, మీ స్కామ్లను బయట పెడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏమో revanth reddy అంటే ఉట్టి కేటీఆర్ని, కేసీఆర్ని, నీలాంటి మల్లారెడ్డిని, ఎల్లారెడ్డిని, ఎంగలప్పల్ని అందరినీ తిట్టింది ఒక్కటే తెలిసిందేమో అనుకున్నారేమో మీరు. కానీ పాలన అంటే ఏంది, ప్రజలకు సౌకర్యాలు అందించాలంటే ఏంది అనేది తెలంగాణ వచ్చిన తర్వాత మొదటిసారి జైల్లో నుంచి బయటపడ్డట్టు, మొదటిసారి బందీల నుంచి బయటికి పడ్డట్టు తెలంగాణ ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు సోదరా. ఆడోడు ఇడోడు కూడా ఆటోలు ఎక్కిపోయి ఓడేమో తొడలు కొట్టుకొని ఓడేమో ఇంకోటి సవాల్ విసిరితే సరిపోదు. ఇప్పుడు ఇక అయిపోయింది. నీకు మొగోడు వచ్చిండు ఇప్పుడు. నీకు మీ మాజీ ముఖ్యమంత్రికి, మాజీ ముఖ్యమంత్రి కొడుకుకి, మాజీ ముఖ్యమంత్రి అల్లునికి, ఇక మాజీ ఇక చాలా మంది మాజీలకి మొగోడు వచ్చిండు, గుర్తుంచుకో. ఇక మస్తు అయింది. ఇక దినా ముఖ్య మీటింగ్లు పెడితే అందరు పాపం నీ మీటింగ్లకి, నీ స్పీచ్లకి, అరే నిజంగా నా మేము ఏం కాలేదా, మాకు అందరు కేసీఆర్ వెనకాల ఉన్నారా అని అనుకుంటున్నామేమో కానీ వెనకాల ఉన్న వాళ్ళే సిగ్గుపడుతున్నారు. స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు ఇప్పటిదాకా చూసినా నీ లైవ్ ఏమో పిచ్చోళ్ళే కొనుక్కుంటున్నాడు, మాకు బతికి ఖతమైపోయింది, ఏమున్నాము అని వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళు ఫీల్ అవుతున్నారు స్టేజ్ మీద ఉన్న వాళ్ళు అందరు. పాపం ఎందుకయ్యా వాళ్ళని అంతగానో ఇబ్బంది పెడుతున్నారు స్టేజ్ మీద ఉన్న వాళ్ళకు? నీ ఒల్లుడికి వాళ్ళు ఏడవాలనో నవ్వాలనో బాధపడాలనో సిగ్గుపడాలనో తెలియక కూర్చున్నారట. కానీ నీ షోకెందుకు కాదనాలి? జల్లి నీ మీద కూడా రేవంత్ అన్న ముఖ్యమంత్రి గారు, మరి కన్సల్ట్ డిపార్ట్మెంట్, కార్మిక శాఖ ఎవరున్నారో జల్లి జరగి మల్లన్న సంగతి అంట చూసుకోండి. జై.